శుక్రవారం కలెక్టర్ కార్యాలయంలో కాకినాడ జిల్లా కలెక్టర్ గా జయ నివాస్ బాధ్యతలు చేపట్టారు తొలుత ఆయనకు జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ రామచందర్ రెడ్డి జిల్లా రెవెన్యూ అధికారి డాక్టర్ తిప్పే జిల్లా స్థాయి వివిధ శాఖల అధికారులు స్వాగతం పలికారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జయ నివాస్ మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల సంఘం ఇరవై ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ ప్రకటించిన నేపథ్యంలో జిల్లాలో ఎన్నిక ప్రవర్తన నియమావళి పటిష్టంగా అమలు చేయడంతో పాటు ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల ప్రక్రియ Um, right just to conclude చేయడం జరుగుతుందని అవర్ నితు కుమార్ ప్రసాద్ ఇస్ ఆల్సో కలెక్టర్ ఫర్ నాడం ముస్లిం సో సో ఐ వాట్ ట్రైన్ అండర్ టు కలెక్టర్స్ కి అత్తతట్ ఆఫీషియల్లీ రన్ సానక్ డొమైన్ సం టైమ్స్ ఐ యుస్ టు కమ్ కంటింగ్ బట్ దట్ ఇస్ సో దట్ వై దట్స్ వై ఇంప్లేయర్ అవర్ న్యూ సర్వర్ టు మిస్ టెక్స్ ఫర్ వెరీ మచ్ థాంక్స్ All the, all people support, all media, all people support, all people support. मेरा बच्चा। उसे सब। सब। तो उस तरह में बुजुर्ग सवाल होंगे। इनके लिए निकलने को है। नहीं नहीं। साठ साठ किसने निकाला? साठ का समझे। डेली के लोग का मार्कुंड ज़्यादा उका फिर उका सपोर्ट तो ये भी नहीं देते, मिसी एक गर्ल भी मिसी। గైడ్ లైన్స్ ఆర్ ఎనీ విషయం అయినా కానీ దాంట్లో మనకి మార్గదర్శక సూచనలు చాలా క్లారిటీతో వెళ్తారు ఇవల్ల అలాగే ఇప్పుడు ఏంటంటే కమిషన్ కూడా ఒక పక్క క్యాండిడేట్స్ ఫెసిలిటేట్ చేసే విధానంలో కానీ అదే రకంగా ఎలక్షన్ నప్పించే విధానంలో కానీ సో ఏ రకాలు వెళ్ళాలనే ఒక మార్గాన్ని చాలా సిస్టమాటిక్ గా పెట్టించున్నారు మీరు చూస్తే క్యాండిడేట్స్ కి పర్మిషన్స్ ఇవ్వడంలో కావచ్చు ఈవెన్ కంప్లైంట్స్ ఇవ్వడం కావచ్చు ఇవన్నీ చాలా సిస్టమాటిక్ ఉన్నాయి సో వీ హ్యావ్ టు రివ్యూ ది సిస్టమ్ అలాగే పబ్లిక్ వాట్ ఎవర్ వాళ్ళు ప్రెసెంటేట్ చేయాలి న్యూ సెట్ న్యూ ఐటమ్స్ విచ్ ది కమిషన్ దిస్ టైం అవి కూడా దృష్టిలో తీసుకుంటూ ముందు వెళ్ళాలని చూస్తున్నాను దట్ ఇస్ మై దట్ మై మై టాప్ ప్రయారిటీ i am something an idea because we want to leave a mark of the of whole in the district as a collector <laughs> conducting elections we and are facilitating public <laughs> that is not that is the most toughest thing to do <laughs> the, to have uh, you know because elections uh, at the you know a uh, lot of things have to be coordinated ఎంప్లాయీ స్టాఫ్ అండ్ అంటే పబ్లిక్ వాళ్ళకి ఏ రకంగా ఫెసిలిటేట్ చేస్తాము ఇంటర్మీస్ కూలింగ్ బూట్స్ కావచ్చు వాళ్ళ ఎలక్ట్రికల్ రోడ్స్ వాళ్ళ ఓట్స్ ఎక్కడ ఉన్నా వాళ్ళే తెలుసుకోవడం మోర్ యంగ్ ఓటర్స్ ఉంటారు లాడ్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది పవర్ వింటే ఎన్గేజ్ ఇస్తాము ప్రాపర్లీ But and they'll be able to do just a senior man mm. advises they have a good report yeah. with the press people yeah having a regular meetings with the press okay. which which been absent of late because mm. since last two years we don't have a report. Mm. right with that also but once you have a good report with the press once mm. you want you would like to be successful as an administrator you should have a good rapport you should know yes. who is who what's what